కార్తీక పురాణం రెండవ అధ్యాయం. సోమవార వ్రత మహిమ. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసం అందు ఆచరించవలసిన విధి క్రమం మాత్రమే తెలియజేసి తిని. కార్తీక మాసంలో సోమవార వ్రతము ప్రత్యేక ప్రాముఖ్యత కలదు. కాన సోమవార వ్రత విధానము దాని మహిమను గురించి వివరింతును, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసముండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మం చేసి నిష్ఠతో శివదేవునికి బిల్వపత్రాలతో పూజ అభిషేకం చేసి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించవలెను. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనం అనరించిన తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం ఆచరించి తిలాదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానమును చేయవలెను. అట్లు చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాను భుజింపవలెను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనం కానీ ఏ విధమైన పలహారం కానీ తీసుకొనకుండా ఉండటం మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చి సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. ఈ విష్ణు పూజ చేసిన సో వైకుంఠ ప్రాప్తి కలుగును. దీనికి ఒక ఉదాహరణగా ఒక కథ కలదు, చెప్పేదను వినుము. కార్తీక సోమవారం వలన ఫలం చేత కుక్క కైలాసమును కేకుట. పూర్వకాలమున కాశ్మీర్ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబం పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలుగును. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠరి. తండ్రి ఆమెకు సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మను సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెండ్లి చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములను అభ్యసించిన వాడై సదాచార పరాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామస్మరణ చేయుచు అగుటు వల్ల లోకులెల్లరూ అతనికి అపర బ్రహ్మ అని కూడా పిలుస్తుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యకు నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ అత్తమామలను భర్తను తిట్టుచూ కొట్టుచూ రక్కుచూ ఇలాగా చ తిరుగుతుండేను. దుష్టురాలే వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు కూడా ఆమెకు ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కానీ శాంతస్వరూపుడైన ఆ భర్త ఆమెకు విడువక ఆమెతో కాపురం చేయుచుండును. జనక మహారాజా, యవ్వన పెంకం ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్క రీతిగా ఉండదు. క్రమంగా ఆమె శరీరమందు మోహవ్రణము పుట్టెను, బయలుదేరింది. ఆ వ్రణము నుండి చీము రక్తము రసకారు ప్రారంభమైనను. దానికి తోడు శరీరం అంతా కుష్టి వ్యాధి బయలుదేరినది. ఆమె ఈ వీధినైనను రాకుండరి. బ్రతికినన్నాడు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనా చేయని పాపిష్ట్రాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను గొనిపోయి ప్రేతరాజుగా యముని సన్నిధిలో ఉంచగా ధర్మరాజు చిత్రగుప్తుడు వారిచే ఆమె పాపపుణ్యముల జాబితా చూపించారు. భటులారా, ఈమె పాప చరిత్ర అంతింత కాదు. వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చి ఇనుప స్తంభమును కట్టివేయుడని చెప్పాను. ఈ ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశంలో కుక్క జన్మెత్తి ఆకలి బాధలకు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచూ తిట్టివారు తిట్టుచూ తరుమువారు తరుముచు ఉండ్రి. ఇట్లుండగా ఒకనొకనాడు శ్రోత్రి బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలియానం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొనుకే లోనికేగి సమయంకు ఆ కుక్క వచ్చి ఆ బలియాన్నం తినెను. వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానం జరిపించిన బలియాన్నం ఒకటి చేత, ఆ రోజు కార్తీక మాసం సోమవారం ఒకటి చేత కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండుట వలన, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానము ఉద్భవించెను. వెంటనే ఆ శునకము, ఓ విప్రోత్తమ, నన్ను కాపాడు అని మొరపెట్టుకొనెను. ఆ మాటలకు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప ఎవరూ లేకుండెను. మరలా రక్షింపు రక్షింపు అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటికి వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమని ప్రశ్నించగా అంత ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకు వెనుకటి పదిహేను జన్మల యందు విప్రకులాంగన్ను. యమదూతల వల్ల మహానరక బాధలు అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతము ఇచ్చుట ఉంచిన బలియానం తినుట వలన నాకీ జ్ఞానోదయం కలిగినది. ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యమున్నది గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలము ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడ వారందరూ చూస్తుండగా ఈ విమానం ఎక్కి శివ సాన్నిధ్యం కేగును. ఇంటివా జనక మహారాజా, కావున నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతము శివ సాన్నిధ్యము పొందుమని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకను ఇట్లు చెప్పెను. ద్వితీయాధ్యాయం రెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.